వి హనుమంతరావు గారు రేవంత్ రెడ్డి పైన ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డి పైన ఎందుకు వి హనుమంతరావు గారు ఫైర్ అవుతా ఉన్నారు అన్న అంశాలను ఇవాళ మనం చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా ఇవాళ వార్తాపత్రికల్లో ఎటువంటి వార్తలు ఉన్నాయి, మరి వాస్తవాలు ఏంది అనేది అయితే చూడబోయే ముందు ఒక్కసారి ముఖ్యాంశాలు చూద్దాం. కరువు సాగు, రాష్ట్ర వ్యాప్తంగా ఎండిపోతున్నటువంటి పంటలు, ఇటు కాలువల కింద అందని సాగునీరు, అటు భూగర్భ జలాల అడుగంటినటువంటి ఎండిపోతున్నటువంటి బోర్లు అని చెప్పేసి వార్తా కథనం సాక్షి దినపత్రికలో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా కవిత ప్రధాన కుట్రదారుడు, ఢిల్లీ మద్యం విధానం కుంభకోణం కేసులో కల్వకుంట్ల కవిత ప్రధాన కుట్రదారుడు అని చెప్పేసి ఈడీ ఆరోపించింది. మరో ఐదు రోజుల్లో ఆమె కస్టడీ కూడా పొడిగించాలని కోరుతూ రౌస్ అవెన్యూ కోర్టులో దర్యా దరఖాస్తు సమర్పించినటువంటి ఈడీ అందులో పలు ఆరోపణలు కూడా చేసిందట. ఆ అంశం కూడా చూద్దాం. ధాన్యం లేదంటే డబ్బులు ఇవ్వాల్సిందే. గత ఏడాది యాసంగిలో వచ్చినటువంటి ధాన్యాన్ని ముడిబియ్యంగా పిల్ల మిల్ల మిల్లింగ్ చేయలేమని చెప్పేసి రాష్ట్రంలోని మిల్లర్లంతా కూడా చేతులు ఎత్తేయడంతో ఆగిపోయినటువంటి సిఎంఆర్ ప్రక్రియ ఇప్పుడు వారి మెడకే చుట్టుకుంది అని చెప్పేసి ఓ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా జిఎస్టీ కేసులో నిర్బంధనానికి సరైనటువంటి కారణం ఉండాలి అని చెప్పేసి ఈ జిఎస్టీ కేసులో నిర్బంధానికి సరైన కారణం ఉండాలని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం. షెల్ కంపెనీతో సీఎం రమేష్ టోకరా, షెల్ కంపెనీతో సీఎం రమేష్ టోకరా కొట్టిన వార్తాంశం చూస్తూ ఉన్నాం. ఇది సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ముఖ్యాంశాలు. ట్యాపింగ్లో మరో ఇద్దరు అదనపు ఎస్పీలు తిరుపతన్న, భుజంగారావు అనే ఇద్దరు అదనపు ఎస్పీలు కూడా ట్యాపింగ్లో ఇరుక్కున్నారు ట్యాపింగ్ కేసులో. మరి వీళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు పోలీసునే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మత్తు బంధం బహిర్గతం, డ్రగ్స్ కుత డ్రగ్స్ కుతంత్రం అంతా పచ్చ నేతలదే. పాతదారి సంధ్య ఆక్వా ఎండి కోటయ్య చౌదరి, సూత్రధారులు నారా దగ్గుపాటి కోటరి, వ్యాపార వ్యక్తిగత బంధం అంతా వారితోనే. ఆధారాలతో అడ్డంగా దొరకడంతో చంద్రబాబు బెంబెలు. ఫ్లెక్సీ చూపిస్తూ వైఎస్ఆర్సీపీపై దుష్ప్రచారానికి టీడీపీ కుట్ర, బెడిసి కొట్టిన పన్నాగం. బాబు పురంధేశ్వరి కుటుంబంలో తీవ్ర ఆందోళన, బాలకృష్ణ చిన్నాలుడు భరత్కు కోటయ్య చౌదరితో సాన్నిహిత్యం. అలపాటి రాజా అలపాటి రాజాతో కూడా అలపాటి రాజాతోనూ కూడా చౌదరి ఆర్థిక సంబంధం బట్టబయలు అని చెప్పేసి ఈ వార్తా కథనం, డ్రగ్స్ సంబంధించినటువంటి వార్తా కథనం. పోర్ట్లో అయితే డ్రగ్స్ దొరికింది కదా, దానికి సంబంధించినటువంటి వార్తా కథనం. రాష్ట్రంలో రాహుల్ ట్యాక్స్, ఒక చదరపు మీటర్కు ఇంత అని రేటు వసూలు చేస్తున్నారు. కిషన్ రెడ్డి చెప్పినటువంటి అంశం. లిక్కర్ స్కామ్పై కేసీఆర్ బహిరంగ చర్చకు రావాలని చెప్పేసి కేసీఆర్కు కిషన్ రెడ్డి సవాలు విసిరినటువంటి వార్తా అంశం అయితే మనం సాక్షి దినపత్రికలో ముఖ్య అంశంగా చూస్తాను. సికింద్రాబాద్ బరిలో పజ్జన్న, పద్మారావు గౌడ్, కంచర్ల కృష్ణారెడ్డి, క్యామ మల్లేష్. పద్మారావు గౌడ్ ఏమో సికింద్రాబాద్ నుంచి, కంచర్ల కృష్ణారెడ్డి నల్గొండ నుంచి, క్యామ మల్లేష్ భువనగిరి నుంచి బీఆర్ఎస్ అభ్యర్థులుగా ఖరారు చేసినటువంటి వార్తాంశం అయితే మనం నిన్న చూసాం. అదేవిధంగా తుక్కుగూడ నుంచే శ్రీకారం, మళ్ళా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రచారం అయితే తుక్కుగూడ నుంచి మొదలయ్యే అవకాశంగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో అసెంబ్లీ ఎన్నికలు పోయే ముంగట కూడా తుక్కుగూడ నుంచే ప్రారంభించారు. అప్పుడు కూడా జర సక్సెస్ అయింది. ఆ సక్సెస్ తోటే అధికారంలోకి వచ్చినామన్నటువంటి ఒక సెంటిమెంట్ తోటి మళ్ళా తుక్కుగూడలో పెడుతున్నారట. ఏప్రిల్ మొదటి వారంలో భారీ సభతో కాంగ్రెస్ ప్రచారం షురు. ఖార్గే రాహుల్ హాజరయ్యే ఛాన్స్, ఆ తర్వాత సీఎం బస్సు యాత్ర అని చెప్పేసి మనం వార్తా కథనం అయితే సాక్షి దినపత్రికలో చూస్తా ఉన్నాం. మాస్కోలో మారణ హోమం, కాక్రాస్ సిటీ హల్చల్లో సారీ కాక్రాస్ సిటీ హాల్లో జరిగినటువంటి కాల్పుల ఘటనలో నూట ముప్పై మూడుకు చేరినటువంటి మృతుల సంఖ్య. చావు బతుకుల్లో మరో నూట ఇరవై మంది. తను తమ తమ పనేనన్నా ఐసిఎస్ ఐసిస్ ఉక్రెయిన్ హస్తం ఉందన్నటువంటి రష్యా రష్యా రాజధాని మాస్కోలోని క్రాక్రాస్ సిటీ హాల్లో ముష్కరులు ఘోరకేలి సృష్టించారు. శుక్రవారం రాత్రి చోటు చేసుకున్నటువంటి ఈ మారణ హోమంలో మృతుల సంఖ్య శనివారం నాటికి నూట ముప్పై మూడుకు చేరుకుంది. నూట ఇరవై మందికి పైగా గాయాల పాల గాయాల పాలైనారు. ఈ ఘటనపై ప్రపంచ దేశాలు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాయని చెప్పేసి మనం సాక్షి దినపత్రికలో ప్రధాన అంశాలుగా చూస్తా ఉన్నాం. త్వరలో వస్తా, ఏ జైలు ఎక్కువ రోజులు బంధించలేదు, బయటకు వచ్చి వాగ్దానాలు నెరవేరుస్తా అని చెప్పేసి కేజ్రీవాల్ మీడియా సందేశం ఇచ్చారు. విరాళ విరాళాలు లేకుండా పార్టీలు మాన విరాళాలు లేకుండా పార్టీలు మానలేవు. విరాళాలు తీసుకోకుండా ఏ పార్టీ మనుగడ సాధించలేదు. సుప్రీంకోర్టు ఎలక్టరల్ బాండ్లపై సూచనలు ఇస్తే బాగుండేది అని గడ్కారీ చెప్పినటువంటి అంశం. అదేవిధంగా అమెరికాలో నరహంస భక్షకుడు, కాలిఫోర్నియాలో ఓ వ్యక్తి తెగిపోయిన మనిషి కాలు చే చేత పట్టుకొని తిరుగుతూ కలకలం రేపాడు. సదరు వీడియో వైరల్ అవుతున్నటువంటి దృశ్యం అని చెప్పేసి మనం ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఒకే ఒక్కరు వంద మైళ్ళు ఆరు గంటలు అరవై గంటలు పరిగెత్తుతూనే ఉండాలి. ఈ మతారంలో పురుషులకు ధీటుగా తొలిసారి ఓ అవతి గెలిచింది, ఓ మహిళ గెలిచింది అన్న దృశ్యం అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో సన్ రైజర్స్ పరాజయం. ఐపీఎల్లో సన్ రైజర్స్ నాలుగు పరుగుల తేడాతో కోల్కతా చేతిలో ఓటమి పాలైంది. కోల్కతా నూట ఇరవై ఎనిమిది పరుగులు చేయగా రైజర్స్ రెండు వందల నాలుగు పరుగులకే పరిమితం అయిపోయింది. సో సన్ రైజర్స్ పరాజయం అయింది అన్న వార్త అయితే చూస్తా ఉన్నాం. గర్భిణులకు వ్యాక్సి వ్యాక్సిన్లు. ప్రతి మహిళ గర్భం దాల్చినప్పటి నుంచి కొన్ని వ్యాక్సిన్లు తీసుకోవాల్సి ఉంటుంది. వాటిపై అవగాహన కలిగించే ప్రత్యేక కథనం సాక్షిలో అని చెప్పేసి అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తా ముఖ్యాంశాలు. ఒక్కసారి నమస్తే తెలంగాణ చూద్దాం. నమస్తే తెలంగాణలో వచ్చేసి మిడ్ మానేరు దుస్థితి ఇది అని చెప్పేసి ఇక్కడ చూస్తూ ఉన్నాం. నిరుడు నిండుకుండా నేడు ఇసుక పర్ర అని చెప్పేసి ఇక్కడొక ఇక్కడొక బొమ్మ ఇక్కడొక బొమ్మ కనిపిస్తూ ఉంది.
ఓకే, మొన్న కలకల నేడు వెలవెల. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు వాటర్ హబ్గా ఉన్నటువంటి కాళేశ్వరం జలాలతో నిండుగా ప్రాజెక్టు, కాంగ్రెస్ పాలనలో పరిస్థితి రివర్స్ అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం నమస్తే తెలంగాణలో చూస్తూ ఉన్నాం. డమ్మీ కాంగ్రెస్, లోక్సభ సీట్లలో బయల బలహీన అభ్యర్థులు, స్థానికంగా పట్టులేని వారికి ఎంపిక, పారాచూట్ నేతలకు టికెట్, ఇది బీజేపీ మేలు చేసేందుకేనా, మిత్రులను గెలిపించేందుకా, ఉప ఎన్నికల తీరు పునరావృతం, రేవంత్పై పార్టీలో గుసగుస, అన్ని చోట్ల పోటీలలో డమ్మీ అభ్యర్థులే, సీఎంపై మండిపడుతున్నటువంటి ఆశావాహులు అని ఇక్కడ వార్తా కథనం అయితే చూస్తా ఉన్నాం.